అప్పులు చేసి గొప్పగా బతకడం కంటే గంజి తాగి గౌరవంగా బతకడం మేలు. గొప్పలకు పోయి అప్పులు చేస్తే తిప్పలు తప్పవు. ఇవ్వాళ నువ్వు నన్ను పొదుపు చేస్తే రేపు నిన్ను కాపాడుతాను. అప్పు ఇవ్వడం వల్ల డబ్బు అయినా పోగొట్టుకుంటారు, లేక శత్రువునైనా సంపాదించుకుంటారు. డబ్బు అప్పు తీసుకునేటప్పుడు ఉండే ఆనందం తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. ఒకరు మనల్ని నమ్మి అప్పు ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వడం మన బాధ్యత. అప్పు ఇచ్చి అడిగి చెడ్డోడు అవ్వడం కంటే అడగగానే లేవు అనేవాడు సుఖంగా ఉంటాడు. ఈ రోజుల్లో నిప్పు, అప్పు, పగ ఈ మూడు తమంతట తాము తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పాలి, అప్పును తీర్చాలి. అప్పు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కదా అని అవసరం లేకపోయినా అప్పు చేస్తే తీసుకున్నప్పుడు తీర్చడానికి చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. జీవితంలో ఒకరి మెప్పు కోసం తలకు మించిన అప్పు చేసి సరిదిద్దుకోలేని తప్పు చెయ్యరాదు. అప్పు తీసుకొని తీర్చడం కన్నా అప్పు ఇచ్చి వసూలు చేయడమే అతిపెద్ద కష్టం. అప్పు ఇచ్చినప్పుడు నువ్వు మంచివాడివి అయినా తీర్చమన్నప్పుడు చెడ్డవాడివే అవుతావు. అప్పు చేసే నేర్పు ఉన్నప్పుడు తిరిగి అడిగితే సమాధానం చెప్పే ఓర్పు కూడా ఉండాలి కదా. అర్జించి అప్పు అడిగిన వాడివి తిరిగి అడిగితే వాడు మన మీద తిరగబడి గర్జించే రోజులివి. ఈ కాలంలో అప్పు తీసుకోరానిది. నొప్పి ఇవ్వలేనిది. అది భరించే వాళ్ళకి, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. తప్పు మనిషిని, అప్పు ఇంటిని ప్రశాంతంగా నిద్రపోనివ్వదు. అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. అది రాత్రులు దిగులు పడేలా చేస్తుంది. పగలు తలదించుకునేలా చేస్తుంది. ఎవ్వరూ చూడరని తప్పు చెయ్యకు. అందరూ చూస్తున్నారని అప్పు చెయ్యకు. ఈ రెండు ప్రమాదమే. అప్పు ఇచ్చేవాడే వైద్యుడు, అవసరానికి వైద్యం చేసేవాడే దేవుడు. అప్పుల పాలు ఎప్పుడు అవుతామంటే మనకు ఏం అవసరం ఉన్నాయో తెలియకపోవడం. అప్పు లేనివాడు అధిక బలవంతుడు ఈ రోజుల్లో. అయిన వాళ్ళతో అప్పు ఎప్పుడూ తల మీద బరువే. ఎందుకంటే అది నలుగురిలో చులకన చేస్తుంది. బంధాలను దూరం చేస్తుంది. అప్పు తప్పు చెయ్యని నిప్పులాంటి మనిషి ఉంటాడా ఈ భూమి మీద? అప్పు నిప్పు లాంటిది. ఈ రోజుల్లో అప్పు ఇవ్వడం తప్పు. అప్పు, పగ, అనారోగ్యం ఈ మూడు లేకుండా పూరి గుడిసెలో ఉండేవాడే నిజమైన కోటీశ్వరుడు. డబ్బు అసలైన విలువ ఒకరి దగ్గర అప్పు అడిగేటప్పుడే తెలుస్తుంది. ఖర్చు పెట్టిన తర్వాత మిగిలినది దాచిపెట్టడం కాదు, దాచిపెట్టిన తర్వాత మిగిలినది ఖర్చు పెట్టు. ఖర్చు మితిమీరితే అప్పు, మనస్సు గతి తప్పితే తప్పు. ఈ రెండు మనిషి పురోగతికి పెనుమెప్పు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి.